ఏటా ఆషాఢ మాసంలో సింహాచల పుణ్యక్షేత్రంలో జరిగే గిరి ప్రదక్షిణ విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం సింహాచలం వరాహలక్ష్మీ వారి ప్రధాన ఉత్సవాలలో ఒకటైన సింహగిరి ప్రదక్షిణ ఏటా శుద్ధ చతుర్దశి నాడు ప్రారంభమయ్యి ఆషాఢ పౌర్ణమి నాడు తెల్లవారుజామున స్వామివారికి చివర విడత చందన సమర్పంతో ముగుస్తుంది సింహాచలంలో జరిగే ఈ ఉత్సవాన్ని గిరి పౌర్ణమి అని కూడా అంటారు పౌర్ణమికి ముందు రోజైన చతుర్దశి రోజు మధ్యాహ్నం భక్తులంతా సింహాచలంలోని తొలి పావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణను ప్రారంభిస్తారు సుమారు ముప్పై రెండు కిలోమీటర్లు విస్తరించిన సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ పూర్తి చేసి చివరికి తొలి పావంచ వద్దకు చేరుకుంటారు అదే రోజు రాత్రి మెట్ల మార్గం గుండా సింహాచలానికి చేరుకొని పౌర్ణమి రోజు అప్పన్నను దర్శించుకుంటారు కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో కూడా ప్రదక్షిణ చేయవచ్చు ముప్పై రెండు కిలోమీటర్లకు గాను ముప్పై రెండు సార్లు ఆలయ ప్రదక్షిణ చేస్తారు సింహగిరి చుట్టూ ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణతో సమానమని భక్తులు భావిస్తారు అప్పన్న ఉత్సవంలో భాగంగా పూల రథం ఊరేగింపు మరింత ఆకర్షణీయంగా ఉంటుంది చతుర్దశి నాటి మధ్యాహ్నం కొండ చుట్టూ స్వామివారి పుష్పరథం ఊరేగింపుగా బయలుదేరుతుంది ఆ సమయంలో సింహ రి చుట్టూ పండగ వాతావరణం నెలకొని ఉంటుంది కాలినడకన ప్రదక్షిణ చేసే భక్తులకు ప్రజలే స్వచ్ఛందంగా సేవలు అందిస్తారు గిరి పౌర్ణమి రోజున సుమారు పది లక్షల మంది భక్తులు పాల్గొంటారు ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకుని తెల్లవారుజామున స్వామి వారికి చివర విడత చందన సమర్పణ జరుగుతుంది ప్రతి పౌర్ణమికి మూడు మానుగుల చప్పున నాలుగు పౌర్ణములకు మొత్తం పన్నెండు మాలుగుల చందనాన్ని స్వామివారికి సమర్పిస్తారు చూశారు కదా ఆషాఢ మాసంలో జరిగే సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ విశేషాల గురించి మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్